Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. ఇవాళ అయితే మాది ట్రావెల్ బ్లాగ్ అనమాట. ఫస్ట్ టైం మేము 4 మెంబర్స్ కలిపి that 48 days బేబీని, 2 ఇయర్స్ బేబీని తీసుకొని మేమైతే ట్రావెల్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకెవరి హెల్ప్ లేకుండా నేను, భూపాల్, పిల్లలే వెళ్తున్నాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అబ్బా అంటారా? విజయవాడకి వెళ్తున్నాం అనమాట. జూలై 19th మా హోమా బర్త్డే కదా. సో ఆ రోజు విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి మేము ఖడ్గమాల అర్చన బుక్ చేసుకున్నాం అనమాట. పాప బర్త్డే రోజు వెళ్ళాలి అని. మేము ఎప్పుడు ఎక్కడ బయట వెళ్తున్నా దేవుడికి నమస్కారం చేసుకుని వెళ్తామన్నమాట. నేను, భూపాల్, అదే హోమాకు కూడా అలవాటైపోయింది. పూజ చేయకపోయినా నమస్కారం చేసుకుని అయితే వెళ్తామన్నమాట బయట వెళ్ళే ప్రతిసారి. ఇంకా మేము రేణిగుంట రీచ్ అయిపోయి వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఎక్కేసామన్నమాట. సో లోపలైతే ఇలా ఉంది. టోటల్ 5 అవర్స్ జర్నీ అనమాట రేణిగుంట టు విజయవాడ. నేను, భూపాల్, ఇద్దరు పిల్లలు, 48 డేస్ బేబీ మా చిన్నోడిని, 2 ఇయర్స్ మా పాపని తీసుకొని ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో ఏంటో. సో పిల్లలు మాతో పాటు కోఆపరేట్ చేస్తారు లేదో అయితే తెలియదు. హోమా గురించి అయితే తెలుసు, తను ఫుల్ యాక్టివ్, మాతో పాటు తిరగాలంటే తనకు చాలా ఇష్టం. కొత్త ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా ఇష్టం అనమాట హోమాకి. బాబు ఎలా, అందరూ కూడా 45 డేస్ బేబీ, సారీ 48 డేస్ కదా చిన్నోడికి, ఎందుకు అటు సైడ్ అంతా కూడా అన్నారనమాట. లేదు మేము హ్యాండిల్ చేస్తాం అని చెప్పి వెళ్ళామన్నమాట. మా బాబు అయితే ట్రైన్లో ఎలాంటి డిస్టర్బెన్స్, తను ఎలా డిస్టర్బ్గా ఫీల్ అవ్వలేదన్నమాట. మంచిగా నాప్ వేశాడు, టైంకి ఫీడ్ తీసుకున్నాడు, ఇలానే ఉన్నాడనమాట, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. మా చిన్నోడు కూడా జర్నీ ఎంజాయ్ చేశాడనమాట. రేణిగుంటలో 7:10కి అయితే ట్రైన్ టైం అనమాట మాది. ఎగ్జాక్ట్ 7:10కి వచ్చేసింది. ఇంకా ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసారు. మనం నాన్ వెజ్, వెజ్ ఇలా చూస్ చేసుకోవచ్చు టికెట్ బుక్ చేసుకునేప్పుడు. సో మేము వెజ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. వెజ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసారు. ఇంకా బ్రేక్ఫాస్ట్లో పొంగల్, ఉప్మా అండ్ వడ ఇచ్చారనమాట విత్ సాంబార్ అండ్ చట్నీ. ఇంకా ఇవన్నీ లైక్ స్నాక్స్ లాగా అనమాట. రవ్వ కేసరి ఇచ్చారు, మ్యాంగో ఫ్రూట్ జ్యూస్ ఇచ్చారు, ఇన్స్టెంట్ టీ మిక్స్ ఇచ్చారనమాట. అలానే ఒక మఫిన్ అయితే ఇచ్చారు. ఇంకా ఇవన్నీ కూడా కట్లరీ కిట్ అనమాట. ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. సో ఇవి అయితే బ్రేక్ఫాస్ట్గా ఇచ్చారు వెజ్ వాళ్ళకి. నాన్ వెజ్కి ఏమి ఇస్తారో మాకు తెలియదు అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. భూపాల్ కాసేపు బాబుని నేను పట్టుకుంటా బ్రేక్ఫాస్ట్ చేసేయంటే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఇన్స్టెంట్ టీ అయితే ఇలా మిక్స్ చేసుకొని నా ఎంజాయ్ చేస్తున్నా నా టీని. ఎక్కడికి వెళ్ళినా టీ మ్యాండేటరీ, ఇంకా వాళ్ళు ఇస్తున్నప్పుడు మనం కాదనలేం కదా. మంచిగా నా టీ అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా ఫుడ్ అంటారా, మరీ సూపర్ అని చెప్పలేను, ఓకే ఓకే తినచ్చు. ఇంకా పిల్లలకు కూడా తినిపించేలాగే ఉందన్నమాట. టేస్ట్ అయితే సూపర్ అని చెప్పను, యావరేజే, it's okay. బయట కంపార్ట్మెంట్స్ మీద తీసుకునే కన్నా ఇది కొంచెం బెటర్ ఫుడ్ అని నాకు అనిపించింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా తినేసాక మొత్తం మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారనమాట. మాకు అయిపోయింది అంటే మొత్తం ప్లేట్లో అన్నీ తీసుకొని అక్కడ ఉన్న వేస్ట్ అంతా క్లీన్ చేసేస్తారనమాట. తర్వాత టీ కావాలి మనకి, ఎప్పుడు కావాలంటే అప్పుడు హాట్ వాటర్ తెచ్చిస్తారు, ఇన్స్టెంట్గా మిక్స్ చేసుకోవచ్చు. మాకైతే జింజర్ ఫ్లేవర్ ఇచ్చారు, చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే అంతా కూడాను.
ఇంకా మిడిల్లో అంతా కూడా కంపార్ట్మెంట్స్ అన్నీ క్లీన్ చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా మా హోమా కాసేపు ఆడింది, మొత్తం ట్రైన్లో అన్నీ చూసి ఇంకా బోరు కొట్టేసింది, ఇంకా ఎగురుతూనే ఉందన్నమాట. మేమైతే 3 సీటర్లీ బుక్ చేసుకున్నాము, పక్క పక్క సీట్స్. ఎందుకంటే ఒకవేళ ఇంకొక సీటు ఖాళీ ఉంటే పాపకి యూజ్ అవుద్ది కదా అని చెప్పి. లక్కీలీ మాకైతే మేము ఉన్న చోటంతా ఎక్కువ ఖాళీ ప్లేసెసే ఉన్నాయన్నమాట. టికెట్స్ ఎక్కువ అయితే బుక్ అవ్వలేదు. సో that మాకు కొంచెం స్పేస్, పాపకి ప్లేస్ మంచిగా కుదిరిందనమాట. సో మీరు పిల్లలతో అలా వెళ్ళేటప్పుడు, ఇద్దరే వెళ్తున్నప్పుడు కూడా ఇలా 3 సీటర్ బుక్ చేసుకున్నారనుకోండి, ఇంకా మన సైడ్ ఎవరైనా రావచ్చు, లేదంటే ఖాళీగా ఉండొచ్చు. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా అక్కడ సీట్ ఫిల్ అయినా కూడా పక్కన ఎక్కడైనా ఖాళీగా ఉన్నా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మనకి వాళ్ళు చేంజ్ అవుతారనమాట. సో అందుకని చెప్పి మేము ఇలా 3 సీటర్ బుక్ చేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన ఒక 1 అవర్కి మళ్ళీ స్నాక్స్తో అయితే వచ్చారనమాట. మాకు స్నాక్స్ గురించి అస్సలు ఐడియా అయితే లేదు, బ్రేక్ఫాస్ట్ ఇస్తారని తెలుసు కానీ స్నాక్స్ గురించి ఐడియా లేదనమాట. ఫస్ట్ టైం మేము వందే భారత్ ఎక్కడం కూడా, మాకు కూడా ఫస్ట్ వందే భారత్ ఎక్స్పీరియన్స్ ఇది. ఇంకా ఒక 1 అవర్ తర్వాత అయితే స్నాక్స్ తీసుకువచ్చారు. సో స్నాక్స్ ఏమేమి ఇచ్చారు అంటే క్యారమెల్ పాప్కార్న్ అయితే ఇచ్చారు. ఇది cream treat and bun type అనమాట. వడలు ఇచ్చారు, అలానే మిక్చర్, వడలకి కాంబినేషన్గా టొమాటో కెచప్ కూడా ఇచ్చారనమాట. సో స్నాక్స్ అయితే ఇవి ఇచ్చారు. సో ఇంకా మంచిగా మేము స్నాక్స్ కూడా తింటూ ఉన్నామన్నమాట. మనం ట్రైన్ జర్నీ చేసేటప్పుడు ఎంత స్నాక్స్ తింటామో మనకు తెలుసు, అసలు జర్నీ ఎలా అయిందో కూడా తెలియదు అనమాట. అలా స్నాక్స్ తింటూ బ్రేక్ఫాస్ట్ తింటూనే మా జర్నీ అయిపోయింది. మా చిన్నోడైతే పడుకోవడం, ఆకలేసినప్పుడు లేచి ఫీడ్ తీసుకోవడం, మళ్ళీ పడుకోవడం అనమాట. అస్సలు డిస్టర్బ్ చేయలేదు మా బాబు అయితే. ఇంకా హోమా మంచిగా ఫస్ట్ టైం ట్రైన్ కదా, ఫుల్గా ఎగురుకుంటూ ఆడుకుంటూ ఉండిందనమాట. తెలియకుండానే జర్నీ అయితే అయిపోయింది. ఇంకా మనకి ఇవి కాకుండా ఎక్స్ట్రా స్నాక్స్ కావాలనుకున్నా కూడా వాళ్ళ దగ్గర కొన్ని అవైలబుల్లో ఉంటాయి, అవి మనం పే చేసి తీసుకోవచ్చు అనమాట. స్నాక్స్ అంటే ఎక్కువైతే ఉండవు, ఒక 2-3 వెరైటీస్ అలానే ఉంటాయన్నమాట. పర్టికులర్గా స్పెసిఫిక్గా కొన్ని మనం పే చేసుకొని ఆ స్నాక్స్ కూడా తీసుకోవచ్చు. హోమా ఫుల్ టైర్డ్ అయిపోయిందనమాట. ట్రైన్లో అటు ఇటు తిరుగుతూనే పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఇలా, సో ఫుల్గా ఆడి మా మీద ఎక్కి భూపాల మీద ఎక్కి దిగి ఫుల్ టైర్డ్ అయిపోయిందనమాట. మంచిగా ఒక 1 అవర్ నాప్ వేసింది, డీప్ నాప్ అనమాట పాప అయితే. That morning మాకు 7:10కి రేణిగుంటలో ట్రైన్ కాబట్టి మేము 5కే లేచి రెడీ అయిపోయి 6కి అంతా స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర రేణిగుంట రైల్వే స్టేషన్కి. పాప కూడా మాతో పాటు లేచేసింది. మేము బాత్ చేసి రెడీ అయ్యి లేపి తనకి బాత్ చేపిద్దాం అనుకున్నాం. ఆ సౌండ్స్కి లైట్ వేయంగానే లేచేసింది అనమాట. సో ఇంకా అలా టైర్డ్ అయిపోయి తను ఒక నాప్ అయితే వేసింది. యాక్చువల్లీ తన నాప్ టైం అయితే ఆఫ్టర్నూన్ టైమ్స్ అనమాట, 1 o'clockకి అలా. సో ఇవాళ కొంచెం ఎర్లీగా లేచింది కాబట్టి పడుకునేసింది అనమాట పాప అయితే.
ఇంకా ఈ వందే భారత్లో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే చాలా బాగుందన్నమాట. కంఫర్ట్గా ఉంది మనకి. నార్మల్ ట్రైన్స్ కన్నా ఇది చాలా బెటరే. పిల్లలతో జర్నీ చేసే వాళ్ళకి ఇంకా చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువ స్టాపింగ్స్ కూడా ఉండదు ఇది. మాకు రేణిగుంట టు విజయవాడ టోటల్ 4 స్టాప్సే వచ్చాయన్నమాట. రేణిగుంటలో ఎక్కాము మేము. తర్వాత నెల్లూరు, ఒంగోలు, తెనాలి, విజయవాడ ఈ 4 అనమాట స్టాపింగ్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా పాప లేచాక మళ్ళీ స్టార్ట్ చేసింది వాళ్ళ నాన్నతో ఆడడం. ఇలా వాళ్ళు కట్లరీ యూనిట్ ఇచ్చారు కదా, కిట్ ఇచ్చారు కదా, దాంట్లో నైఫ్ ఉంటే దాంతో వాళ్ళ నాన్నని పొడుస్తుంది అనమాట ఆడుకుంటూ. సో మా పాప ఎలాంటి జర్నీ అయినా అక్కడున్న థింగ్స్తో ఆడుకోవడం అలవాటు అయిపోయిందనమాట. మంచిగా జర్నీ అయితే ఎంజాయ్ చేస్తుంది. సో ఆ ధైర్యంతోనే మేము చిన్నపిల్లలు ఇద్దరిని తీసుకొని వెళ్ళామన్నమాట, ఎవరి హెల్ప్ లేకుండా, సపోర్ట్ లేకుండా. ఇంకా ఫైనల్లీ విజయవాడ అయితే వచ్చేసాము. ఈ బ్యాక్గ్రౌండ్ చూస్తేనే అర్థమైపోద్ది కదా. సో ఇంక విజయవాడకైతే రీచ్ అయిపోయామన్నమాట. పిల్లలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా మేము విజయవాడ అయితే వచ్చేసాము. ఈ వందే భారత్ ట్రైన్ అయితే డేకి ఒకసారే అనమాట. సో చెన్నై టు విజయవాడ ఒకసారి. సో డైలీ ఒక ట్రిప్పే ఉంటుంది. ఇంకా ఏదైనా హాలిడే అలా ఉందేమో నాకైతే తెలియదు, ఒక రోజుకైతే ఒక ట్రిప్పే అనమాట ఇది. ఇవాళ అయితే మేము రీచ్ అయిపోయాం. నెక్స్ట్ డే మళ్ళీ 3 o'clockకి విజయవాడలో స్టార్ట్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మేము రిటర్న్ కూడా బుక్ చేసేసుకున్నాం అనమాట. మా ప్లాన్స్ కూడా ఏం లేవు, అమ్మవారి టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకొని దర్శనం చేసుకోవడం అంతే. అది చూసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ మధ్యాహ్నం 3 o'clockకి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. బయట ఎక్కడికి కూడా తిరగట్లేదు, ప్లేసెస్ చాలా ఉన్నాయి విజయవాడలో చూడడానికి. కానీ చిన్నపిల్లల్ని తీసుకొని బయట దుమ్ముకి అంత ఎండకి ఎందుకు తిప్పడం అని చెప్పి ఇంకొకసారి కావాలంటే కూడా చూసుకోవచ్చు. మనం మెయిన్ వచ్చింది బర్త్డే రోజు అమ్మవారి దర్శనం కోసం, అది చూసుకుంటే చాలు అనుకొని వచ్చామన్నమాట. ఇంకా విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. డైరెక్ట్ ఇంకా భూపాల్ అయితే హోటల్ బుక్ చేసేసారనమాట. ట్రైన్ టికెట్స్ బుక్ చేసే అప్పుడే హోటల్ అన్నీ కూడా బుక్ చేసేసారు. హోటల్ మినర్వా గ్రాండ్, ఇది వన్ టౌన్లో ఉంది. మనకి అమ్మవారి టెంపుల్కి రైల్వే స్టేషన్కి మిడిల్లో ఉంటుంది అనమాట. ఇటు రావాలన్నా 5 మినిట్సే, అటు రావాలన్నా 5 మినిట్సే అనమాట. సో గైస్, ఇదండి మా వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఇద్దరు పిల్లలతో. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. Bye bye.